పార్టీ అభ్యర్థిగా గెలిపిస్తే మోసం చేసి దగా చేసి కుట్రపూరితంగా ఇలా బిఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరినీ ఒకరొకరిని ఒకరొకరిని బయటికి పంపించి ముఖ్యంగా మళ్ళా ఇప్పుడు తాను కూడా పైసల ఆశతో డబ్బులు తీసుకొని పదవులు తీసుకొని ఇవాళ బిఆర్ఎస్ పార్టీని అదే విధంగా తెలంగాణ అస్తిత్వానికి ఇవాళ ప్రమాదకారిగా తయారై కడియం చేయాలి తెలంగాణ ఉద్యమంలో లేడు మాదిగ పోరాట సమితి ఉద్యమంలో లేడు కానీ తనకు మొదటిసారిగా వచ్చిన అవకాశాలను అదే నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అని చెప్పుకుంటూ పోయి ఇవాళ ప్రజలందరినీ కూడా అహంకారంతో మోసం చేస్తూ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అంటగా అవుతూ తనేదో నీతివంతుడిగా అని చెప్పేసి అందరితో చెప్పుకుంటూ నీ నీ కథలన్నీ కూడా అందరికీ తెలుసు ఇవాళ ధర్మసాగర్ బిడ్డలు వేలేరు బిడ్డలు మొత్తం చిల్పూరు నుంచి వచ్చిన మొత్తం కూడా బిడ్డలు అనేక మంది మాదిగ బిడ్డలే ఇక్కడ ఉన్నారు వాళ్ళే మొత్తం కూడా ఇలా చాలా కడుపు కోతలతో వాళ్ళందరూ కూడా విఫలంగా మాట్లాడుతూ విన్నాం నువ్వు వాళ్ళకు వ్యక్తిత్వం వ్యక్తిగతంగా వాళ్ళకు నువ్వు సహాయం చేసిన కాదు ధర్మ సహాయా కింద సహాయం చేసినావు కాదు వేలేరు కింద సహాయం చేసిన కాదు లేకపోతే నీ జాతికి ఏమైనా నువ్వు చేసినావు అంటే మాదే జాతి కూడా చేసినవని కాదు నీ జాతిపరంగా చేయలే ప్రాంతపరంగా చేయలే పార్టీ పరంగా లబ్ధి పొందడం చెప్పుకోవడం చేసింది కాదు ఇవాళ పదవులు ఎన్ని కావాలో అన్ని పదవులు కూడా ముఖ్యమంత్రిగా అన్నాడు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు అంటూ ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచును ఇవాళ కేసీఆర్ గారు వెన్నుపోటు పొడిచును ఇవాళ మా నియోజకవర్గానికి శేషంగా చాలా అమాయకత్వ ప్రజలందరూ కూడా ఇక్కడ ఉంటారు చాలా పేద ప్రజలు కూడా ఉంటారు మాదిక సామాజిక వర్గం కూడా చాలా ఎక్కువగా ఉంటారు ఎవరు వచ్చినా ఎంతో కొంత చేస్తారులే అని చెప్పేసి నిన్ను ఆశీర్వదిస్తే వాళ్ళని ఇలా కడుపులో దాన్ని ఇలా నువ్వు పోతున్నావు నీ బిడ్డ కోసం నీకు ఇంకా ఈ వయసులో ముసలితనానికి ఇంకా నీకు పదవి కావాలని ఇంకా పైసలు సంపాదించాలని దురాశతో ఉన్న నాయకులను నేను పంపిస్తున్నావు ప్రజలు చీకొడుతున్నారు నోట్లో ఉమ్మేస్తారు చెప్పులతో కొడతారు రేపు పొద్దున లేకుండా ఇంకా నేను వస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నావు ఇవాళ పార్టీని ఇబ్బంది పెట్టాలని చూసి పార్టీని ఇబ్బంది పెట్టాలంటే పార్టీ అంటేనే ప్రజలు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాం ఖచ్చితంగా స్టేషన్ కన్పూర్ ప్రజలకు నేను ఈ కన్పూర్లో పుట్టిన బిడ్డగా నిజంగా నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండొచ్చు కానీ ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ప్రజలకు వచ్చిన సమస్య ఉంటే ఖచ్చితంగా ఇంతకుముందు ఎట్లా చూసేదో ఎమ్మెల్సీగా ఇప్పుడు కూడా నేను చూసుకుంటా మా నాయకులు కార్యకర్తలు కార్యకర్తలను వాళ్ళు ఇబ్బంది పెడితే అండగా ఖచ్చితంగా మా కార్యకర్తల మీద పెట్టినరు మమ్మల్ని నిత్యం కూడా ఇబ్బందులు పెట్టామని చూస్తున్నారు పది సంవత్సరంలో మేము ఎవరిని ఇబ్బంది పెట్టలే ఏమైనా సాధ్యమైతే పని చేసినాం తప్ప ఎవరికి ఇబ్బంది కలిగించలే ఇవాళ వాళ్ళ యొక్క వంచన చేరి మా నాయకులను కార్యకర్తలను ఇవాళ పొద్దు నుండే మొదలైంది నువ్వు కూడా బేరసారాలు చేస్తున్నావు బెదిరింపులు చేస్తున్నావు కాంట్రాక్ట్ ఇప్పిస్తా అని చెప్తున్నావు నీ వల్ల ఏమీ కాదు ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు నిన్ను కనీసం ఇక్కడ ఎవరు గౌరవించారు మా నాయకులు కార్యకర్తలు ఎవరు పోతే కూడా గౌరవించరు కాబట్టి నువ్వు ఇలా మాయమాట చెప్పి మా పార్టీని జీవితాలని చూస్తే మాత్రం జాగ్రత్త బిడ్డ ఖచ్చితంగా ఊరు ఊర్లో నీకు ఏం సమాధానం చెప్పాలో సమాధానం చెప్పి చూపి చెప్పడం మాటల్లో చెప్పడం కాదు ఏం చేయాలో ఖచ్చితంగా చేసి చూపిస్తాం ఇలా ఈ ముసలి వయసులో ముసలి నక్కలాగా మొత్తం కూడా మా ప్రాంత ప్రజలను మోసం చేసినావు నువ్వు స్టేషన్ నువ్వు ఎక్కడో ఉంటే కూడా స్టేషన్ గన్పూర్ వస్తే అనేక సార్లు నేను ఆశీర్వాదం ఇచ్చిండు ఇటువంటి స్టేషన్ గణపూర్ బిడ్డల్ని మోసం చేసినావు బిఆర్ఎస్ పార్టీని మోసం చేసినావు కేసీఆర్ పార్టీని మోసం చేసినావు నువ్వు ఇప్పటికైనా కూడా సిగ్గుతో తల ఉంచుకోవాలి నీకు సిగ్గు సిగ్గురం ఏమైనా ఉన్నట్లయితే ఈ ప్రజలు ఇచ్చిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి రాజీనామా చేసి నువ్వు ఎక్కడిపోయినా మా యొక్క నాయకులు కార్యకర్తలు మొత్తం ప్రజలు కోరినట్టు శేషన్ లో నీకు నీ ప్రజలు నీకు ఏమైనా ఉందనుకుంటే మళ్ళీ నువ్వు రాజీనామా చేసి ఏ పార్టీలో పోతున్నావు ఆ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయి అప్పుడు తెలుస్తుంది వాటి వెంటనే రాజీనామా చేయాలి మా నాయకులు కార్యకర్తలను బెదిరిస్తే మేము కబర్కార్ అని చెప్పి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు శేషన్ ఖాన్పూర్ కి ఖచ్చితంగా ఎమ్మెల్యేలోని లేటు నేనే తీరుస్తాని ఎప్పుడు కూడా నేను జనగామల నుంచి పిలిస్తే మా నియోజకవర్గమే కాకుండా ఇక్కడ నియోజకవర్గం కూడా రెండు కళ్ళలాగానే కాపాడుకుంటా కాబట్టి మా నాయకులు కార్యకర్తలు విజ్ఞప్తి వాళ్ళ మాయ మోసపోవద్దు వాళ్ళ బెదిరి ఉంపులకు ముట్ట ఊపులకు మనం భయపడాల్సిన అవసరం లేదు రేపు పొద్దున ప్రజలందరూ కూడా ఊర్లో ఇవ్వాల పొద్దున అన్ని ఊర్లో మాట్లాడుతున్నాం చీ కొడుతున్నారు లోట్లో ఉమ్మేస్తామని చెప్తున్నారు ఖచ్చితంగా ఇటువంటి బుద్ధి చెప్పాల్సిందే మనందరం ఐక్యంగా ఉండాలి ఖచ్చితంగా మనం వచ్చే ఉప ఎన్నిక బాలిక బిడ్డనే గెలిపించుకుందాం మన బిడ్డనే ఖచ్చితంగా ఎంపీగా కూడా మళ్ళా పోటీ చేయడానికి వస్తే చిత్తు చిత్తుగా పోడిద్దాం ఇవాళ రెండు ఎన్నికలు వస్తాయి ఎమ్మెల్యే ఎన్నిక రిజైన్ చేయాల్సిందే లేదా ఎట్లయినా పోతుంది కాబట్టి మీకు అండగా ఉండి ఇప్పటిదాకా నేను ఈ ప్రాంతం బిడ్డగా ఈ ఊరి బిడ్డగా ఖచ్చితంగా నాకు చాతనైంది నేను వచ్చే ఐదు సంవత్సరంలో కూడా మీ వాడిగా ఖచ్చితంగా ఉండి చేస్తానని రేపు ఎల్లుండో రేపైతే రేపు అయితే మన నాయకుల కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నాం వాళ్ళందరూ కూడా బాధలు తెలుసుకుందాం ఇవాళ ప్రభుత్వంతో మనం మామూలుగా ఉండే పర్వాలేదు ఎక్కడైతే అవసరమైతే నిర్బంధం ఉంటే మాత్రం ఇలా తెలంగాణ ఉద్యమంలోనే పద్నాలుగు సంవత్సరాలు కావలసిన విధంగా కొట్లాడిన వాళ్ళు ఇవాళ ఇటువంటి చిన్న చిన్న ఉత్తుకు భయపడాల్సిన అవసరం లేదు